తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Breaking news చూస్తున్నాం. ఉప్పాడ సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా మారినట్లుగా తెలుస్తోంది. పూర్తిగా ఉప్పాడ బీచ్ రోడ్ ధ్వంసమైనట్లుగా కూడా మనకి సమాచారం అందుతుంది. రక్షణ బండరాళ్లు కూడా కదిలిపోతున్నట్లుగా తెలుస్తోంది. తీరం లోపలికి సముద్రం కూడా దూసుకొస్తోంది. మత్స్యకారుల్లో తీవ్ర భయాందోళన నెలకొంది. ప్రజలను అధికారులు అప్రమత్తం చేస్తున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఇప్పటికే యంత్రాంగం కూడా జాగ్రత్త చర్యలను చేపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఉప్పాడ బీచ్ అంటే గుర్తుకొచ్చేది అందమైన నీలి సముద్రం. కానీ ఇప్పుడు సముద్ర ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఉప్పాడలో సముద్ర అలలు ఎగసిపడుతున్నాయి. రాకాసి అలల తీవ్రతకు కాకినాడ ఉప్పాడ బీచ్ రోడ్ చాలా చోట్ల ధ్వంసమైనట్లుగా తెలుస్తోంది. భారీ అలల తీవ్రతకు తీరం కోతకు గురికాకుండా రక్షణ కవచంగా వేసిన బండరాళ్లు సైతం కదిలిపోతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం ఉప్పాడ వద్ద తీరాన్ని సముద్రం ఊచకోతకొస్తోంది. రాకాసి అలలతో ముంచేస్తూ అంతకంతకు కూడా ముందుకొచ్చేస్తూ హడలెత్తిస్తోంది. ఏ తీరంలోనూ లేనంతగా భయపెడుతూ వేల ఎకరాల భూములు, ఇళ్లను కలిపేసుకుంటోంది. ప్రస్తుతం అక్కడి తాజా పరిస్థితులు అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. ఎస్ శ్రీనివాస్, ఉప్పాడ సముద్రం అల్లకల్లోలంగా కూడా మారినట్లుగా తెలుస్తుంది. మీ వెనకాల కూడా లైవ్ లొకేషన్ మేము చూస్తున్నాం. చాలా దారుణంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. పరిస్థితి ఏంటి?
మేడం, ఇక్కడ పరిస్థితి చూస్తే రాకాసి అలలు గత మూడు రోజుల నుంచి కూడా ఉవ్వెత్తున ఎగసి పడుతున్నాయి. ఇక్కడ తీర ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలైతే భయాందోళనకు గురవుతున్నారని చెప్పవచ్చు. మూడు రోజుల నుంచి కెరటాల ఉధృతి చాలా తీవ్రంగా ఉంది. ఇక్కడ రక్షణగా మీరు గమనిస్తే కనుక కెరటాలు ఉవ్వెత్తున ఎగిసి పడుతున్న అలల తాకిడి నిమిషం నిమిషం కూడా ఏ విధంగా ఉంటుందనేది కూడా ఎవరు అంచనా వేయలేకపోతున్నారు. కాసేపటికే శాంతిస్తుంది సముద్రుడు, కాసేపటికే మళ్ళీ ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి కెరటాలు. అయితే ఇక్కడ కెరటాల ఉధృతికి మీకు ప్రజలు భయంతోనే జీవనాన్ని సాగిస్తున్నారని చెప్పవచ్చు. మీరు వెనకాల అబ్జర్వ్ చేస్తే గనక సముద్రం ఉగ్రరూపం దాల్చిందని చెప్పవచ్చు. ఇక్కడ ఉప్పాడ తీర ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో కొత్తపట్నం, అదే విధంగా ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మీరు రోడ్డు కూడా గమనించవచ్చు. ఈ అలల తాకిడికి ఈ రోడ్డు కూడా మొత్తం ధ్వంసం అయిందని చెప్పవచ్చు. మొత్తం రోడ్డు కూడా మీరు క్లియర్ గా చూస్తే గనక ఈ సముద్రపు కెరటాల తాకిడికి మొత్తం చిత్రం అయింది, ధ్వంసం అయింది. రాకపోకలు కూడా నిలిచిపోవడం జరిగింది. ఇక్కడ ఉప్పాడ వెళ్ళడానికి, కాకినాడ నుంచి ఉప్పాడ రావడానికి దారి ఈ రహదారి ఇది. ఈ రహదారి మొత్తం కూడా ఈ అలల తాకిడికి ధ్వంసమైంది. రాకపోకలు గత రెండు రోజుల నుంచి కూడా అధికారులు నిలిపివేయడం జరిగింది. ప్రత్యామ్నాయ మార్గాలు, ఆ వేరే దారులు కూడా రహదారుల మీరు గమనించవచ్చు, చూస్తే గనక ఆ కెరటాలు ఉవ్వెత్తున ఎగసి పడుతున్నాయి. ఈ రహదారిని కూడా దారి మళ్లించడం జరిగింది. ఇటువైపుగా వెళ్తున్న ప్రయాణికులకు చాలా ఇబ్బంది ఉంది. అదేవిధంగా తీర ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మీరు గమనిస్తే కెరటాలు ఉధృతి మీరు క్లియర్ గా కనపడుతుంది. మన మీదకి చొచ్చుకుని వస్తున్నాయి కెరటాలు. ఇక్కడ రక్షణగా రాళ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాళ్ల తాకిడిని కూడా మీకు దాటి కెరటాలు రావడం మీరు క్లియర్ గా చూడొచ్చు ఇక్కడ.
అంటే శ్రీనివాస్, ఇళ్లని పొలాల్ని కూడా ఆ సముద్రం కలిపేసుకున్నట్లుగా కూడా మనకి తెలుస్తుంది. ఏంటి అంటే అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అక్కడ?
ఇక్కడైతే ఈ కెరటాల ఉధృతికి రాను రాను కెరటాలు సముద్రపు కోతకు గురవుతుంది. ఈ కోతకు గురయ్యి ఇక్కడ నివసిస్తున్న మత్స్యకారుల ఇళ్లలోకి నీరు రావడం జరిగింది. అదే విధంగా మీరు ఇక్కడ గమనిస్తే కనుక అది ప్రాథమిక పాఠశాల, ప్రాథమిక పాఠశాలలో కూడా వర్షపు నీరు చేరుకుని మొత్తం అంతా కూడా మునిగిపోవడం జరిగింది. పిల్లలు పాఠశాలకు రావడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అయితే అధికారులు వెంటనే స్పందించి ఇది ఇక్కడ ఏదైతే వాటర్ ఉన్నాయో వాటర్లతో వాటర్ ని తోడడం జరుగుతుంది. ఈ వాటర్ ని మళ్ళీ అక్కడ మీరు గమనించవచ్చు, మోటార్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వర్షపు నీరు అదేవిధంగా సముద్రపు నీరుకి మొత్తం కూడా ఇక్కడ పాఠశాల ఏదైతే ఉందో అది ఈ పాఠశాల పాఠశాల మొత్తం మునిగిపోవడం జరిగింది. కొంత ఇక్కడ ప్రత్యామ్నాయ మార్గంగా వాటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వాటర్లతో ఇక్కడ ప్రవహిస్తున్న నీరుని మళ్ళీ తిరిగి సముద్రంలోకి పంపించి ప్రత్యామ్నాయ మార్గంగా కొంత వెసులుబాటు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లల ఇబ్బంది ఆటంకం కలగకుండా ఇక్కడ జీవి జీవిస్తున్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా వెంటనే తక్షణ చర్యలు అధికారులు చేపట్టడం జరిగింది. ప్రత్యామ్నాయ మార్గంగా వారిని పునరావాస కేంద్రాలకు కూడా తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అని చెప్పి చెప్పవచ్చు. అదే విధంగా మీకు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఉన్న సంగతి తెలిసిందే. దానిలో భాగంగానే ఇక్కడ ఆయన ఉప్పాడ గ్రామ ప్రజలకు తీర ప్రాంత వాసికలప్పుడు హామీ కూడా ఇవ్వడం జరిగింది. సో గోడ నిర్మాణానికి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. ఆ ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం సుముఖం కూడా వ్యక్తం చేసింది. ఇక్కడ కాకినాడ ఎంపీగా ఉన్నటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా మీకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఇక్కడ గమనిస్తే కనుక కెరటాల ఉధృతి చాలా తీవ్రంగా ఉంది. ఇది తగ్గించాలి అంటే కనుక ప్రత్యామ్నాయ మార్గాలు ఎన్ని చేసినా సరే అది కేవలం పాక్షికంగా మాత్రమే, శాశ్వత పరిష్కారం దొరకాలంటే కనుక రక్షణ గోడ తప్ప వేరే మార్గం లేదు. రక్షణ గోడ నిర్మిస్తేనే వాళ్ళ సమస్యకు శాశ్వత పరిష్కారం. సుమారు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఈ రక్షణ గోడకు ప్రతిపాదనలు ప్రభుత్వం పంపించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఇది కేంద్ర ప్రభుత్వం సుముఖం కూడా వ్యక్తం చేసింది. ఎట్టి పరిస్థితుల్లోని ఈ రక్షణ గోడ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేసి వీళ్ళకి అండగా నిలబడాలి. మేము రోజు రోజు బిక్కుబిక్కుమంటూ జీవనాన్ని సాగిస్తున్నాము, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియడం లేదు, మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నామని చెప్పి మత్స్యకారులు తమ ఆవేదన అయితే తెలియజేస్తున్నారు.
స్కూల్లోకి కూడా వాటర్ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో స్కూల్స్ కి సెలవు ప్రకటించారా? అక్కడ పునరావాస కేంద్రాలకి ఆ తరలిస్తున్నారా ప్రజల్ని? ఏంటి మత్స్యకారులకు కూడా ఎలాంటి అలర్ట్స్ జారీ చేశారు అధికారులు?
అయితే స్కూల్కి సెలవు ప్రకటించడం జరిగింది. అయితే ఈ రోజు సెకండ్ సాటర్డే సండే అవడంతో కూడా రెండు రోజులు పాఠశాలకు సెలవు, గత రెండు రోజుల నుంచి కూడా పాఠశాలకు సెలవు ప్రకటించడం జరిగింది. ఈ రహదారిని బంధించడం జరిగింది, నిర్బంధించడం జరిగింది. ఎందుకంటే రహదారి మొత్తం కూడా ఈ అలల తాకిడికి ధ్వంసమైందని చెప్పవచ్చు. అదే విధంగా మత్స్యకారులను వేటకు వెళ్ళొద్దని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడికక్కడ జనం అందరూ కూడా ఇక్కడ భయం గుప్పిట్లోనే బ్రతుకుతున్నారు. పునరావాస కేంద్రాలకు కూడా తరలించడం అయితే జరుగుతుంది. ఎవరికైతే ఇబ్బందిగా ఉందో వాళ్ళందరినీ కూడా ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా తక్షణ చర్యలు కలెక్టర్ గారు కానీ లేదా ఆర్డీఓ గారు కానీ, ఇక్కడ జనసేన నాయకులు, జన సైనికులు, అదే విధంగా ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. నిన్న వర్మ గారు ఇక్కడ ఈ పరిస్థితిని చూడడానికి వచ్చిన తరుణంలో ఆయన కూడా ఈ కెరటాల తాకిడికి గురైన సంగతి తెలిసిందే. ప్రాణాపాయ పరిస్థితి నుంచి ఆయన బయటపడడం జరిగింది. మీరు ఇక్కడ గమనిస్తే చూడొచ్చు, ఇక్కడ యువత కూడా ఇక్కడ రావడం జరిగింది. కానీ ఏదేమైనప్పటికీ ప్రమాద ప్రమాద పరిస్థితులు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. ఈ కెరటాలు మీరు ఉవ్వెత్తున ఎగసి పడుతున్నాయి. మీరు గమనిస్తే కనుక కెరటాల తీవ్రత అంతకంతకు కూడా పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. ఉదయం అయితే ఇంకా తీవ్రంగా ఉందని చెప్పవచ్చు. ఇక్కడ మీకు కెరటాల ఉధృతి మీరు గమనించవచ్చు, ఎలాగ ఎగసి పడుతున్నాయో క్లియర్ గా మీకు విజువల్ లో కనపడుతుంది.
Right right Srinivas, Uppada beach అంటేనే Uppada beach అంటేనే మనకి గుర్తుకొచ్చేది అందమైన నీలి స- ఇప్పుడు సముద్ర ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఉప్పాడలో సముద్ర అలలు కూడా ఎగసి పడుతున్నాయి.
Thank you madam, thank you.
ఇప్పటి వరకు కూడా లైవ్ లో మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఇప్పటి వరకు అందించారు. అక్కడ ఉప్పాడ వద్ద పరిస్థితి ఏ విధంగా ఉంది, అక్కడున్న స్థానిక స్కూల్లోకి కూడా వాటర్ వెళ్ళిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. బట్ అక్కడైతే కోతకి గురవుతుంది రోడ్డు కూడా, ఇళ్లని కొన్ని పొలాల్ని కూడా సముద్రం కలిపేసుకుంటున్న సిచ్యువేషన్స్ అయితే అక్కడ నెలకొన్నాయి. బట్ అధికారులు అయితే తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాలకు కూడా తరలించినట్లుగా తెలుస్తోంది.